కేసు నమోదైంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తూ వాటిని ప్రమోషన్ చేస్తూ సోషల్ మీడియా పోస్టులను పెట్టిన ఒక 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పైన ఒక సిటిజన్, ఆయన యాక్టివిస్ట్ ఒక ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కంప్లైనెంట్ అమీర్పేట్, బేగంపేట్ అండ్ పంజాగుట్ట ఏరియాలో ఉన్న హాస్టల్స్లో చాలామంది వేలాది మంది యూత్, అన్ఎంప్లాయిడ్ యూత్ మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి ఇక్కడ హాస్టల్స్లో ఉంటూ రకరకాల కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్తూ ఉంటారు. వాళ్లకు ఈ బెట్టింగ్ యాప్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ పెడుతున్న ఈ సోషల్ మీడియా పోస్టులు చేరుకుంటున్నాయి. వాళ్ళు అటువంటి వీడియోలను చూస్తూ చాలా ప్రభావితం అవుతున్నారు, చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు, చాలామంది మోసపోతున్నారు. తర్వాత అదేవిధంగా రాష్ట్రాల్లో వేరే వేరే సందర్భాల్లో చాలామంది ఇట్లాంటి డబ్బులు పోగొట్టుకొని ఆస్తులన్నీ పోగొట్టుకున్న యువత సూసైడ్కు కూడా, ఆత్మహత్యకు కూడా పాల్గొన్నారు అనే అంశాలను ఆయన వివరిస్తూ ఈ కేసు కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కేసు నమోదైంది. ఈ 11 మందిలో ఒక పోలీసు కానిస్టేబుల్, హబీబ్ నగర్కి చెందిన ఒక పోలీస్ కానిస్టేబుల్ పేరు కూడా ఉంది. అతని పాత్ర ఎంత ఉంది, తర్వాత మిగతా వాళ్ళ పాత్ర ఎంత ఉంది, వీళ్ళు ఏ ఏ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ వీడియోలు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఆ వీడియో కంటెంట్ ఏంటి, ఆ వీడియో పెట్టడం ద్వారా వీళ్ళు ఏం సంపాదించారు, వీళ్ళ అకౌంట్లకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంత వచ్చింది, తర్వాత వీళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళ ఉద్దేశం ఓన్లీ వ్యూవర్షిప్ పెంచుకోవడమా, సబ్స్క్రైబర్షిప్ పెంచుకోవడమా, లేకపోతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆర్గనైజర్స్తో కుమ్మక్కయి వాళ్ళ ద్వారా ఇల్లీగల్గా డబ్బులు సంపాదించడమా అనే ఈ అన్ని అంశాలపైన ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అన్ని technical and witness evidence collection చేసిన తర్వాత ఈ 11 మంది పైన వాళ్ళలో ఎవరెవరు ఎంత లోతుగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనేది కనుక్కొని వాళ్ళందరిపైన చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాము. పోలీసు తరపున ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో చట్ట ప్రకారంగా నిషిద్ధమైనది. మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ కింద దీన్ని ప్రొహిబిట్ చేశారు, బ్యాన్ చేశారు. కాబట్టి ఎవరు ఇట్లాంటి బెట్టింగ్ యాప్లను నడిపించొద్దు, దాంట్లో ఎవరు డబ్బులు పెట్టి ఆడకూడదు, తర్వాత ఎవరు దాన్ని ప్రోత్సహించకూడదు, ఎవరు కూడా దాన్ని ప్రమోషనల్ వీడియోస్ పెట్టి అమాయక ప్రజలను మభ్యపెట్టొద్దు. ఇది మొదటిది. రెండోది, అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లో ఏదైతే డబ్బులు సంపాదిస్తామనుకుంటారో అది మూర్ఖత్వం. మీరు డబ్బులు అప్పుడప్పుడు సంపాదించవచ్చు, ఒక 10,000 వస్తాయి, ఒకేసారి 1,00,000 రూపాయలు పోతాయి. ఇది ఎందుకంటే ఇది గేమ్ ఆఫ్ ఛాన్స్, ఇది గేమ్ ఆఫ్ స్కిల్ కాదు. ఏదో క్రికెట్ ఆడాలి అంటే బ్యాటింగ్ నేర్చుకోవాలి, ఫీల్డింగ్ నేర్చుకోవాలి, బౌలింగ్ నేర్చుకోవాలి, చాలా కష్టపడాలి. లేకపోతే ఏదైనా రాయాలి, రాసి సంపాదించాలి అంటే దానికి భాష రావాలి, కోచింగ్ ఉండాలి. అదేవిధంగా ఏ పని చేయాలన్నా కూడా ఒక స్కిల్ అనేది ఉండాలి. ఇక్కడ ఏ స్కిల్ ఉండదు, ఓన్లీ ఛాన్స్. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు ఎన్ని రన్లు కొడతారు అనేది అది ఎవరికి తెలియని విషయం. అది బ్యాటింగ్ ఆడే ఆ బ్యాట్స్మన్కు కూడా తెలియని సమాచారం ఇది. తర్వాత అదేవిధంగా ఆ క్రికెట్ బెట్టింగే కాకుండా ఇంకా సట్టా, తర్వాత ఏదో నంబర్ గెస్ చేయాలని, ఇవన్నీ ట్రిక్స్ కూడా ఉంటాయి దీంట్లో. కాబట్టి ఇటువంటి మోసపూరితమైన చాలా అపాయకరమైన ఈ యాక్టివిటీలో మీరు పాల్గొంటే మీరు డబ్బులు పోగొట్టుకుంటారు. ఓన్లీ ఆర్గనైజర్ మాత్రమే సంపాదిస్తూ ఉంటాడు. తర్వాత ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇల్లీగల్గా ఇట్లాంటివి ప్రమోట్ చేస్తూ వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు. కానీ అమాయక ప్రజలకు, అన్ఎంప్లాయిడ్ యూత్కు ఒక రూపాయి కూడా మీరు సంపాదించలేరు, మీరు బాగుపడలేరు. మీరు ఎవరైనా డబ్బులు సంపాదించాము మీరు ఆడండి అంటే ఎవరు నమ్మొద్దు. అట్లాంటి వాళ్ళపైన మీరు ఫిర్యాదు చేయాలి. తర్వాత మీరు ఎవరైనా డబ్బులు సంపాదించారు అంటే అది ఇంకొక వ్యక్తి డబ్బులు, ఆయన అమాయక ప్రజలు, ఆయన ఏదో మోసపోయి పోగొట్టుకున్న డబ్బులు మీ జేబుకు వస్తాయి. కాబట్టి ఇది ఒక దృష్టిలో చూస్తే ఇది పాపం. ఇది it's a sin to cheat somebody and collect that money. కాబట్టి పోలీసు శాఖ తరపున అందరికీ మేము చేసే విజ్ఞప్తి, ఎవరు కూడా ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేయొద్దు, ఎవరు దీంట్లో ఆడొద్దు. ఇట్లాంటి సమాచారం ఉంటే మీ బంధువులు, స్నేహితులు, మీ సహోద్యోగులు ఎవరైనా ఇట్లాంటి వాటిలో పాల్గొంటూ ఉంటే దయచేసి వాళ్ళకి నచ్చజెప్పండి, వాళ్ళని వీటి నుంచి విముఖం చేయండి. మళ్ళీ పోలీసుకు సమాచారం ఇవ్వండి. చట్టపరమైన చర్యలు పోలీసు తీసుకోవడంలో మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చారా సార్? ఎవరెవరు కేసులు పెట్టినారా?
నోటీస్ ఇవ్వాలా లేకపోతే అరెస్ట్ చేయాలా అనేది ఇప్పుడు డిసిషన్ తీసుకుంటున్నారు.
సార్, చిన్న విషయం, బెట్టింగ్స్ పాల్పడుతున్నారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. అయితే ఇప్పుడు కేసులు నమోదైన వాళ్ళలోనే పరేషాన్ బాయ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి ఇమ్రాన్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను చాలా సెన్సిటివ్ విషయాలకి 7th class, 8th class, 9th class చదువుకున్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు తీసుకొచ్చి కొంత ఇబ్బందికరమైనటువంటి వీడియోలు వాళ్ళే అసలు ఏం చేస్తున్నారు, తెలియకుండా వాళ్ళతోనే కొన్ని కొన్ని వీడియోస్ చేయించడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారనేది మీ దృష్టికి వచ్చిందా? ఈ వ్యక్తికి సంబంధించి అవి చూసిన తర్వాత ఎటువంటి చర్యలు ఉండవచ్చు సార్?
ఈ కేసు నమోదైన తర్వాత ఈ వ్యక్తులు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళ అకౌంట్లన్నీ సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ ఇమ్రాన్ అనే వ్యక్తి నడిపిస్తున్న ఈ పరేషాన్ బాయ్స్ అనే ఈ సోషల్ మీడియా అకౌంట్లలో ఆయన పెడుతున్న పోస్టులను చూస్తే అది చాలా ప్రమాదకరంగా ఉన్నట్టు కనిపిస్తుంది. క్రియేటివ్ ఫ్రీడమ్ని ఆయన చాలా ఎక్స్ప్లాయిట్ చేసుకొని దాంట్లో చాలా చాలా చిన్న పిల్లల్ని కూడా వాడుకుంటూ చాలా విచిత్రమైన ప్రవర్తనలతో, చాలా అసంబద్ధమైన భాషలతో, తర్వాత కొన్నిసార్లు చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు.